మాట తప్పనటువంటి దేవుడు, మాట ఇచ్చి ఆ మాటను నెరవేర్చగలిగినటువంటి దేవుడు, మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాదు. దావీదు భక్తుడు అంటారు, ఆయన యథార్థవంతుడును సత్యవంతుడైనటువంటి దేవుడు. ఆయన నీతిమంతుడంట. ఆయన నీతిమంతుడు, మాట తప్పడు. ఆయన అసలు ఏ విషయంలో కూడా మాట తప్పడండి. అబద్ధమాడే దేవుడు కాదు. అబద్ధమాడుటకు నరుడు కాదు, పశ్చాత్తాపడుటకు మనుషుడు కాదు. ఆయన పశ్చాత్తాపడవలసిన అవసరం లేదు. ఆయనకి మాట తప్పి అబద్ధాలు ఆడవలసిన అవసరం లేదు. మన దేవుడు అవునంటే అవును, కాదంటే కాదు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుడు శిక్షించేవాడు కాదు. ఈ మాట నేను చెప్పాలి, దేవుడు శిక్షించేవాడు కాదు. చాలామంది సేవకులు శిక్షలు చెప్తున్నారు, శాపాలు ప్రకటిస్తున్నారు, నిందలేస్తున్నారు. దేవుడు నిందించేవాడు కాదండి. మనల్ని ఎందుకు నిందిస్తాడు? మన నింద ఆయన భరించాడు. మనల్ని ఎందుకు శపిస్తాడు? మన శాపాన్ని ఆయన భరించాడు. మనల్ని ఎందుకు ఆయన అస్తమాటికి గద్దిస్తూ ఉంటాడు? గద్దించడు ఆయన. ఆయన నోటిలోంచి ఏ విధమైన శాపం రాదండి. ఆయన ఆశీర్వాదం. అటువంటి దేవుడు తన కృప మనకు అద్భుతమైనటువంటి రీతిలో అనుగ్రహిస్తే మనం ఇంకా శాపంలో ఉన్నాం, పాపంలో ఉన్నాం, దోషంలో ఉన్నాం, అపవిత్రతలో ఉన్నాం అని మాట్లాడుతున్నాం. పేతురు మహాభక్తుడు ఏమంటారు తెలుసా? మీరు వ్యర్థమైనటువంటి ఈ యొక్క కనబడే క్షయమైనటువంటి వస్తువుల చేత మీరు విమోచింపబడలే, పవిత్రమును నిష్కలంకమైనటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారా మీరు విమోచింపబడి ఉన్నారు అని అంటాడు. విమోచింపబడాలి అనలే, విమోచింపబడి ఉన్నాము, కంప్లీటెడ్. ఆయన సమస్తం కూడా సంపూర్తి చేశాడు సిలువలో. ఇది మీరు మరవద్దు, గమనించాలి.